హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మీ ముందుకు వచ్చాను అంటే నేను ఆరు అక్షరాల ఒక వర్డ్ గురించి మాట్లాడుతూ ఉంటాను. ప్రపంచం మొత్తం కూడా దాని మీద నడుస్తూ ఉంటుంది, కానీ దాన్ని మనం పట్టించుకోము. అదే Health, హెచ్ఈఏఎల్టీహెచ్. అయితే రియల్ మీనింగ్ ఆఫ్ Health అంటే ఏంటి? రియల్ మీనింగ్ ఆఫ్ Health ఏదైతే ఉందో WHO వాళ్ళు చెప్పిన ప్రకారంగా మెంటల్గా, ఫిజికల్గా, ఎకనామికల్గా యాక్టివ్గా ఉన్నప్పుడు దాన్ని రియల్ Health అని అంటారు. But business definition of health, నువ్వు హెల్దీగా లేవు అని చెప్తారు మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. బట్ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఎలా చెప్పగలుగుతున్నారు? చెకప్ ద్వారా. చెకప్కి ఎందుకు వెళ్ళాలి? చెకప్కి వెళ్తే కొంత అమౌంట్ జనరేట్ అవుతుంది. నేను చెప్పేది నా మాట కాదు, నేను విన్న మాట. ఇది కొన్ని సందర్భాల్లో కొంతమందికి బాధ కలిగించవచ్చు, బట్ రియల్ టైంలో ఇది నిజం మనం అర్థం చేసుకోగలిగితే. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఫోర్స్ఫుల్గా మనం వర్క్కి వెళ్తున్నామా అయితే నిజానికి చెప్పాలంటే మనం హెల్దీగా లేనట్టే. లేవగానే ఏదైతే మన యాక్టివిటీ స్టార్ట్ అయిందో లేవగానే చక్కగా హ్యాపీగా హెల్దీగా మనం ఎప్పుడైతే మనం ఒక యాక్టివిటీకి వెళ్తున్నాము అంటే మనం హెల్తీగా ఉన్నట్టు. అది రియల్ మీనింగ్ ఆఫ్ Health. ఈ విషయాన్ని గమనించినట్లయితే నిజానికి అందరూ హెల్తీగా ఉన్నారా అన్హెల్దీగా ఉన్నారా అనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే మనకే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిలోనూ క్యాన్సర్కి సంబంధించిన కణాలు ఉంటాయి. అది ఐదు నుంచి ఆరు లేదా పది వరకు, బట్ అవి చనిపోతూ ఉంటాయి మనకున్న ఇమ్యూన్ సిస్టమ్ వల్ల. అలాగని చెక్ చేయించుకుంటే ఖచ్చితంగా ఉంటాయి. అవి క్లినికల్లీ క్రానికల్ క్యాన్సర్ కణాలు కావు. బట్ ఎవరికైతే మితిమించుతాయో వాళ్ళకి అలాంటి ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అంటే నిజానికి చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా అనారోగ్యంగా ఉన్నట్లే. బట్ Health అనేది రావాలి అంటే ఎక్కడి నుంచి దాన్ని మనం పుట్టించుకోవాలి? దానికి కొన్ని ఎగ్జాంపుల్స్, కొన్ని విషయాలు మీకు ఇప్పుడు చెప్తాను. కొన్నిసార్లు మనం స్పెషల్ కన్సల్టెన్సీ కోసం వెళ్ళినప్పుడు మనకి ఏదైనా చెకప్ చేయాలి, చెకప్ చేయించుకోగానే ఏదైనా కొంత డయాగ్నోస్ అయినప్పుడు వెంటనే మీ ఫోర్ ఫాదర్స్కి కానీ ఎవరికైనా క్యాన్సర్ కానీ లేదా ఈ డయాబెటిక్ కానీ ఉందా అనగానే అక్కడే మనం సగం చచ్చిపోతాం. ఎందుకంటే వెంటనే మన మైండ్లోకి ఆలోచన వచ్చేస్తుంది, మనకేదో అయిపోయింది, మనకేదో జరగబోతుంది. ఆ విధంగా ఎప్పుడైతే డాక్టర్ అడగంగానే మనం మెంటల్గా వీక్ అవడం, నాకేదో కాబోతుంది అన్న విషయాన్ని మనం దాన్ని ఎక్కువగా ఆలోచించుకుని దాని మీద మనం వీక్ అవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ హెరిడిటరీ గురించి మాట్లాడేటప్పుడు కొన్ని విషయాల్లో ఒక విషయాన్ని గమనించండి. మనం తల్లిదండ్రుల ద్వారా వచ్చాము తప్ప తల్లిదండ్రుల్లో నుంచి మనం రాలేదు. ఎందుకంటే ఈ భూమి మొత్తం అంతా కూడా కొన్ని రియాక్షన్స్ ఆఫ్ జర్మ్స్. ఈ ప్లానెట్ ఏదైతే ఉందో రెండు వేల బిలియన్ సంవత్సరాల క్రిందట దీన్ని సృష్టించబడడానికి గల కారణం ఈ జర్మ్స్. ఈ జర్మ్స్ ఏంటి అంటే ఒకదానికొకటి ప్రాపర్గా ఒకే రకమైన వర్క్ జరగడం వల్ల ఏదైతే ఉందో ఈ ప్లానెట్ ఉద్భవించడానికి కావాల్సిన ఆ జైగోట్ ఏదైతే ఆ మనిషి యొక్క సృష్టికి కావాల్సిన ఆ జైగోట్ ఏదైతే ఉందో అది సృష్టించడానికి కారణమైన ఈ జర్మ్స్. అంటే మనిషి మొత్తం కూడా జర్మ్సే. ఎందుకు అంటే మన సెల్ ఏదైతే ఉందో సెల్లో ఉన్న ప్రతి సెల్లోనూ ఒక టెన్ జర్మ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మనం పూర్తిగా నిర్మించబడి ఉన్నదే ఈ జర్మ్స్ వల్ల. టోటల్ హ్యూమన్ బాడీలో పన్నెండు వందల ట్రిలియన్ సెల్స్ ఉంటే ఒక్కొక్క సెల్లో ఇందాక చెప్పినట్టుగా టెన్ జర్మ్స్ ఉంటాయి. అంటే ఇంటూ పన్నెండు వందల ట్రిలియన్స్. అంటే మన బాడీ దేంతో తయారు చేయబడి ఉన్నదనేది ఒకసారి మీరు గమనించుకోండి. ఈ జర్మ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కండిషన్ బట్టి ఒక సూపర్ బగ్ ఏదైతే ఉందో అదే మనం తీసుకునే మెడిసిన్. ఆ మెడిసిన్ ఏం చేస్తుంది అంటే ప్రాపర్గా మన బాడీ ఫంక్షన్ని ఎంటైర్గా డిస్టర్బ్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ప్రాపర్ ఆహారం తీసుకోకుండా ఈ మెడిసిన్ మీద మనం ఆధారపడినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ మనకు రావడం సహజంగా జరిగిపోతూ ఉంది. ఎందుకు అంటే మన బాడీకి రియల్గా చెప్పాలంటే మెడిసిన్ ఏదైతే మనం తీసుకుంటామో ఆ మెడిసిన్ అనేది ఇది నాకు సంబంధించింది కాదు, సో దీని ఫంక్షనింగ్ అంతా కూడా లివరే చేయాలి అన్న ఉద్దేశంతో లివర్ దగ్గరికి ఈ ఎంటైర్ బాడీ ఫంక్షనింగ్ ఏదైతే ఉందో అది చేయడం వల్ల ఆ లివర్ మీద ఎఫర్ట్ చూపించడం. అందుకనే మెడిసిన్ ఎప్పుడైతే ఓవర్ డోస్ అవుతుందో తెలియకుండా కొన్నిసార్లు ప్రిస్క్రిప్షన్ మించి మెడిసిన్ ఎప్పుడైతే యూస్ చేస్తామో, కొన్నిసార్లు ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా మెడిసిన్ ఎప్పుడైతే మనం యూస్ చేస్తూ ఉంటామో ఆ క్రమంలో జరిగినప్పుడు లివర్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో లివర్ని రిప్లేస్మెంట్ చేయడమే తప్ప ఆ లివర్ని సరిచేయడం అనేది జరగదు. అంటే మన బాడీలో ఉన్న ఒక పార్ట్ని మన చేసిన ఒక చిన్న తప్పు వల్ల తీసి బయట పెట్టాల్సిన పరిస్థితికి మనం తెచ్చుకుంటూ ఉన్నాం. రీసెంట్గా ఈ సెల్స్ని ప్రిజర్వ్ చేసే కొన్ని కొన్ని స్టెమ్ సెల్స్ అని రకరకాల ఈ మల్టీ బిలియన్ మార్కెట్ ఏదైతే ఉందో ఇది ఎక్కువగా జరగడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించండి, ప్రతిదీ కూడా మన యొక్క మైండ్ సెట్ పైనే మన Health అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకు అంటే నేను నా అన్న భావనలో ఎప్పుడైతే మనం ఉంటామో ఖచ్చితంగా మనం అనారోగ్య పాలు అవుతాము. ఎప్పుడైతే మనము అన్న భావనలో ఉంటామో మనం ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాము. మనం ఎదుటి వ్యక్తిని ప్రేమించినప్పుడు మన కణం కణం కూడా ప్రేమించుకోవడం అనేది జరగదు. ఎదుటి వ్యక్తిని ప్రేమించినప్పుడే మనల్ని మనం ప్రేమించుకోగలుగుతాము, మన యొక్క కణాలు కూడా వాటిని ప్రేమించుకోగలుగుతాయి. అలా జరిగినప్పుడే ఎటువంటి రోగాలైనా కానీ దూరంగా మన నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు చూడండి, లాస్ట్ మూమెంట్లో ఉన్నారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని చూసినప్పుడు ఆహా నిన్ను చూసిన తర్వాత నాకు ప్రాణం లేచి వచ్చింది అంటారు. అలాంటివి సిచ్యువేషన్ జరుగుతున్నాయంటే రియల్ ఎనర్జీ మరి ఏ మెడిసిన్స్ లేకుండా కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ జరిగినాయి, అవి కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ అలాంటి ఎనర్జీ అనేది మనకి మనం ఎట్లా తీసుకోవచ్చు, ఆ పాజిటివ్నెస్ ఏదైతే ఉందో మనం మెంటల్గా మనం ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉంటామో బాడీకి ఒక సెల్ఫ్ హీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకి చాలా విషయాల్లో ఈ బాడీ అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే డే మొత్తం మీద ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక బైక్ మనం యూస్ చేస్తున్నామంటే ఆ యూస్ చేస్తున్న బైక్ని దాని అంతటికి అది క్లీన్ చేసుకోలేదు, దాని పర్ఫార్మెన్స్ ఏదైనా కానీ వేరే ఒక వ్యక్తి చేయాల్సిందే. బట్ ఒక హ్యూమన్ బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్ కానీ సెల్ కానీ రిపేర్ రీజనరేట్ అవుతున్నాయి అంటే దానికి సెల్ఫ్గా క్లీన్ చేసుకునే ఆ టెక్నిక్ ఏదైతే ఉందో బాడీకి ఆ దేవుడు మనకి ఎప్పుడో ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించుకుని మన మైండ్ సెట్ని ప్రాపర్గా పెట్టుకోగలిగితే మనం ఖచ్చితంగా హెల్దీగా ఉంటాం. ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో ఆ ప్రాపర్గా మనం పెట్టుకుంటే, ఎన్విరాన్మెంట్ అంటే మన బాడీలో ఉన్న ఎన్విరాన్మెంట్, బయట ఉన్న ఎన్విరాన్మెంట్ కాదు. దాన్ని కనుక మనం ప్రాపర్గా పెట్టుకోగలిగితే రియల్గా అదే Health మనకి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని బయట నుంచి మనం కొనుక్కునేదైతే Health కాదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి. మిస్టర్ ఫిట్ స్టడీ ద్వారా మనకి ఒక విషయాన్ని మనం గమనించుకోవచ్చు. అది ఏంటి అంటే, అందులో రిస్క్ తీయడం వల్ల మనకున్న Health రిస్క్ అనేది తగ్గుతుంది అనేది అపోహ. మిస్టర్ ఫిట్ Health స్టడీ ద్వారా ఒక విషయాన్ని గమనించినట్లయితే, ఏదైతే మన బాడీలో ఏదైనా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే దాన్ని బయట నుంచి మనం ట్రీట్ చేస్తే కనుక ఆ దానివల్ల మనకున్న బాడీ రిస్క్ ఏదైతే ఉందో అది తగ్గిపోవడం అనేది జరగదు. బాడీ తనంతటికి తానుగా ఆ క్లీనింగ్ అనేది చేసుకునేలాగా ఆ టెక్నాలజీ బాడీలో ఆల్రెడీ ఇన్బిల్ట్గానే ఉంది. బట్ దానికి మెయిన్ ఏదైతే ఉందో ఆ ప్రాపర్ ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయాలంటే మన మైండ్ సెట్ని మనం ప్రాపర్గా పెట్టుకోవాలి. మైండ్ అనేది వేరు, బ్రెయిన్ అనేది వేరు. ఎప్పుడైతే మనం ఏదే ఇన్పుట్ బ్యాడ్గా మనం బాడీకి మనం ఇస్తున్నామో ఖచ్చితంగా మన బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. మనం ట్రీట్ చేసేది ఏదైతే ఉందో బ్రెయిన్ని ట్రీట్ చేయగలుగుతున్నాం తప్ప బట్ మైండ్ని కాదు. ఆ మైండ్ అనేది ప్రాపర్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక సరైన ఒక వాతావరణంలో మనం సరైన యాక్టివిటీ ఏదైతే ఉందో అది చేసినప్పుడే ఆ ప్రాపర్ మైండ్ అనేది మనకు ఉంటుంది. ఉన్నప్పుడు బ్రెయిన్ ఫంక్షనింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బయట ఉన్న పరిస్థితిని బట్టి చాలామందిని చూస్తూనే ఉంటే, నేను స్మోక్ చేస్తాను, డ్రింక్ చేస్తాను, కానీ నాకు Health రావాలి, ఏదైనా పిల్ ఉంటే ఇవ్వండి అని డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంతమందిని నేను గమనించాను. ఎవరైతే కన్సల్టెన్సీ స్పెషల్గా ఒకసారి నాకు వచ్చారో ఇలాగా చెప్పడం వల్ల నా దగ్గరికి వచ్చి నేను ఎవ్రీ ఇయర్ ఏదైతే ఉందో పలానా హాస్పిటల్లో నేను ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ ఆ క్లీనింగ్ అదే నేను చేయించుకుంటాను, నేను ఎవ్రీడే ఇంత స్మోక్ చేస్తాను, ఇంత డ్రింక్ చేస్తాను, బట్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేపాటికి నాకు నార్మల్గా ఉంటుంది, బట్ నేను అట్లా నేను చేసుకుంటా వెళ్తున్నాను. ఈ విషయం గురించి నేను ఇప్పుడు క్లియర్గా మీకు చెప్పబోతున్నాను. ఒకసారి జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోగలిగితే మీరు సరైన పాయింట్ని మీరు ఇక్కడ పట్టుకోవచ్చు. రియాలిటీలోకి వస్తే మందు ఏదైతే ఉందో అది రోగాన్ని నయం చేయదు, అది నయమవుతుంది అన్న కాన్ఫిడెన్స్ మనలో డెవలప్ చేసేది ఏదైతే ఉందో అది మాత్రమే మనకున్న రోగాన్ని క్లియర్ చేస్తుంది. ఇది Cambridge University and Oxford University ఎవరైతే ప్రొఫెసర్స్ కొంతమంది ఒక టెస్ట్ చేశారో, ఆ టెస్ట్ ఏంటంటే ఒక పేషెంట్ని పిలిచి రియల్గా పెయిన్ ఏదైతే ఉందో, రియల్ పెయిన్ సఫర్ అవుతున్న ఒక పీపుల్ కొంతమందిని తీసుకుని వాళ్ళకి కొన్ని టెస్ట్ చేయడం జరిగింది. అది ఎలాగా అంటే, ఎప్పుడైతే నేను నీకు మార్ఫిన్ అనే ఇంజెక్షన్ని నీకు ఇంజెక్ట్ చేయట్లేదు, ఇది జస్ట్ ఒక సింపుల్ విటమిన్ ఇంజెక్షన్, బట్ ఇది నీకు పెయిన్ ఏదైతే ఉందో దాన్ని తీయదు, బట్ నీకు ఇది ఫస్ట్ ఇనీషియల్గా ఇస్తున్నామని చెప్పి చెప్పగానే ఆ బ్రెయిన్కి ఈయన ఎప్పుడైతే ఆ కమాండ్ ఇచ్చారో, ఆ కమాండ్ ఇవ్వగానే ఓకే ఇది మార్ఫిన్ కాదు, నాకు పెయిన్ తగ్గదు అన్న భ్రమలో ఆయన ఉన్నారు. బట్ ఈయన ఇంజెక్ట్ చేసింది ఏదైతే ఉందో మార్ఫిన్ ఇంజెక్షన్. అలా కొంతమందికి చేసిన తర్వాత మళ్ళీ అదే కొంతమందికి నెక్స్ట్ డే ఇది ఒక సింపుల్ ఇంజెక్షన్ తీసుకుని, ఇది విటమిన్ ఇంజెక్షన్ కాదు, ఇది నిన్న ఇచ్చింది కాదు, ఇది సిమ్ సంథింగ్ మార్ఫిన్ ఇంజెక్షన్, ఇది మీ పెయిన్ ఇన్స్టెంట్గా మీకు తీసేస్తుందని చెప్పగానే వెంటనే చేయగానే వాళ్ళకి తగ్గిపోయిన భ్రమలోకి వాళ్ళు వచ్చారు. ఎఫ్ఎంఆర్ఐ స్టడీ బట్టి, అంటే స్టడీ ఆఫ్ బ్రెయిన్ ఏదైతే ఉందో దాని యొక్క అనాలిసిస్ని బట్టి ఏం జరిగింది అంటే వాళ్ళు గమనించింది చాలా ఆశ్చర్యంగా కొన్ని నిజాలనేవి వాళ్ళకి తెలిసినాయి. అది వాళ్ళు ఏదైతే కమాండ్ బాడీకి ఇస్తున్నారో దాన్ని బట్టే వాళ్ళకి జరిగింది. నిజంగా మార్ఫిన్ అనే ఇంజెక్షన్ ఏదైతే ఉందో వాళ్ళకి పెయిన్ని తగ్గించాలి, కానీ అక్కడ ఇచ్చిన కానీ వాళ్ళు ఎప్పుడైతే మెంటల్గా ఫిక్స్ అయ్యారో ఇది తగ్గదు అని తగ్గలేదు. బట్ తగ్గింది అన్న భ్రమలోకి ఎప్పుడైతే వచ్చారో ఇవ్వకపోయినా తగ్గింది. ఇలా కొన్ని కేసెస్లో వీళ్ళు స్టడీ చేయడం జరిగింది. సో రియల్గా Health అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మనం చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, మనం చేసే చర్య ఏదైతే ఉందో, నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను, Health కావాలి, హెల్తీగా ఉండడానికి ఆ పనులు చేస్తేనే మనం హెల్తీగా ఉంటాం. డబ్బులు కావాలి, డబ్బులు రావడానికి ఏ పని అయితే చేయాలో ఆ పని చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. అన్నం కావాలి, అన్నం ప్రిపేర్ చేయాల్సిన పని చేస్తేనే మనకి అన్నం దొరుకుతుంది. సో దీన్ని గమనించుకోకుండా మనకి రాంగ్ ఫీడ్బ్యాక్ ఎప్పుడైతే మన బ్రెయిన్కి మనమే ఇచ్చుకుంటున్నామో ఖచ్చితంగా ఏ డాక్టర్ కూడా మనకి ఏమీ ట్రీట్ చేయలేరు. చాలాసార్లు అది ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎంత మంచి డాక్టర్ అయినా మీ మైండ్కి మీరు ప్రాపర్ ఎఫర్మేషన్ ఇచ్చుకోలేనప్పుడు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. ఇదే విషయమై ఇంకొకటి జరిగింది. ఇందాక చెప్పినట్టుగా ఏదైతే ప్రాపర్గా మనం బ్రెయిన్కి ఇచ్చినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ I repeat, ఏదైతే మనం ప్రాపర్గా మనం బ్రెయిన్కి ఆ ఎఫర్మేషన్ ఇచ్చినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ ఇప్పుడున్న కండిషన్లో ఈ మెడిసిన్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ ఏడిఆర్ అంటే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్ ఏ అయితే ఉన్నాయో అవి ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఓవర్ డోసేజ్ ఆఫ్ డ్రగ్, ఆ ప్రాపర్గా ఈ లివర్ అనేది పూర్తిగా పోవడం అనేది జరుగుతుంది, ఎంటైర్గా డ్యామేజ్ అవుతుంది. చాలామందిని చూస్తే ఎటువంటి హ్యాబిట్ లేకపోయినా ఈ పిల్స్ ఏ అయితే ఉన్నాయో ప్రాపర్గా నిన్న నేను చెప్పినట్లుగా ఆ హ్యాపీ Healthy life style లేకుండా, ప్రాపర్గా టైంకి భోజనం చేయకుండా, వాటర్ తీసుకోకుండా, స్లీప్ లేకుండా, ఎక్సర్సైజెస్ లేకుండా, ఇలాంటి కండిషన్లో ఎప్పుడైతే మీరు ఉంటారో ఖచ్చితంగా ఈ మెడిసిన్కి ఎప్పుడైతే మనం ఎక్కువ తీసుకునే దాని మీద మనం బేస్ అయి ఉంటామో చాలా ఇబ్బందులనే మనం చూసుకోవచ్చు. బిగిల్ అనే ఒక ప్రొఫెసర్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ ప్లాస్బోయ్ ఎఫెక్ట్ అనేది ఈయన ఎప్పుడో ఒకసారి చేశారు. అది ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి ఒక ఆయన ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, అంటే ఆ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆ హాస్పిటల్లో ఈయన ఏం చెప్పారు అంటే, పక్కనే ఉండంగా ఈ జస్ట్ ఇట్లా కట్ చేసి పైపైన స్టిచ్చెస్ వేసి ఏదైతే ఈ అనస్థీషియా ఇచ్చి మళ్ళీ లేచిన తర్వాత మీ ఆపరేషన్ చాలా సక్సెస్ అయింది, మీరు చాలా హెల్తీగా ఉంటారని చెప్పిన తర్వాత నిజంగా వన్ ఇయర్ తర్వాత చెక్ చేస్తే తనకి ఆపరేషన్ జరగకపోయినా, అంటే ఆపరేషన్ పడుతుందని చెప్పిన తర్వాత ఇలాంటి ఒక పరిశోధన చేసిన తర్వాత గమనించినట్లయితే ఆ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో చేస్తే ఆశ్చర్యంగా వాళ్ళని అనిపించింది ఏంటి అంటే ఆ ఫంక్షనింగ్ ఏదైతే ఉందో ఆ ఫంక్షనింగ్ మెరుగు అవ్వడం, అంటే సైకలాజికల్గా ఒక ఏదైతే పాజిటివ్నెస్ ఆ వ్యక్తికి ఇచ్చి తనకి హ్యాపీగా ఇంటికి పంపించారో తర్వాత జరిగిన ఆ రిజల్టే ఇది. ఇది ఆల్రెడీ ప్రాక్టికల్గా చేశారు, కానీ మన దాకా రాలేదు. నిజంగా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మన నెక్స్ట్ జనరేషన్స్కి లేదా మన ప్రజెంట్ జనరేషన్స్కి కానీ మనం ఇవ్వగలిగేది ఏమన్నా ఉంది అంటే వెల్త్ కన్నా కూడా ముఖ్యంగా హెల్దీ మైండ్ సెట్. ఈ హెల్దీ మైండ్ సెట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ప్రాపర్గా హెల్దీగా ఉంటారు. హెల్దీగా ఉన్నప్పుడు ప్రాపర్గా వాళ్ళు వెల్దీగా తయారవుతారు. అలాంటి ఒక మైండ్ సెట్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. దానికోసమే మన ప్రయత్నం చేయాలి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. పూర్వం రోజుల్లో కూడా ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో లేదంటే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఉన్నాయో చాలామంది చాలా సఫరింగ్సే ఉన్నారు. బట్ ఏం జరుగుతుందంటే వాళ్ళు హండ్రెడ్ ఇయర్స్ కూడా బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫైబ్రాయిడ్స్ అంటే ఏ ఒక్క ఉమెన్ ఎవరైతే ఉన్నారో చాలాసార్లు కొన్ని స్కిప్ అవడం అనేది జరుగుతూ ఉంటాయి. మెన్సెస్ డేట్లు కానీ ఏ లేదంటే ఆ టైమింగ్ కానీ స్కిప్ అవడం వల్ల ఆ ఏదైతే ఉందో ఆ స్కిప్ అవడం వల్ల కొన్నిసార్లు వాళ్ళకి ఆ ఫైబ్రాయిడ్స్ కానీ ఏ అయినా కానీ అక్కడ కనిపిస్తాయి. కానీ ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, దానివల్ల మీకు ప్రమాదం లేదు, బట్ కొన్నిసార్లు అని చెప్పి క్యాన్సర్ అనే మాటని మనం ఎప్పుడైతే మన మైండ్కి మనం పెట్టుకుంటామో అప్పుడు అది నిజంగా అలా అయ్యే అవకాశం చాలానే ఉంటుంది. ఇక్కడ నేను ఎంటైర్గా ఒక విషయాన్ని మీకు చెప్పబోయేది ఏంటి అంటే హెల్దీ మైండ్ సెట్ ఉంటే మనం హెల్దీగా తయారవుతాం. మనం గమనించాల్సింది అదే. ఇంతసేపు చెప్పిన దాంట్లో మన నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఇవ్వగలిగేది ఏమన్నా ఉంది అంటే హెల్దీ మైండ్ సెట్. నేను దానికోసమే వర్క్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఆ నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో ప్రాపర్గా తీసుకుంటారని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.